రెవెన్యూ అధికారులు వచ్చి భూసేకరణ చేస్తామని విఆర్ఓలు వచ్చి ల్యాండ్ అంతా సర్వే చేసినారు. కాకపోతే రెవెన్యూ పరంగా చలివెందల గ్రామ రెవెన్యూ విలేజ్లో 7,800 ఎకరాలు భూమి ఉంది రెవెన్యూ పరంగా. దాంట్లో 3,600 ఎకరాలు ఫారెస్ట్ ఉంది. మిగిలింది 3,600 ఎకరాలే. అది కూడా 6 గ్రామాలకి 7 గ్రామాలకు కలిపి ఉంది ఆ భూమి. కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న రైతులే, 2 ఎకరాలు 3 ఎకరాల కంటే ఎక్కువ ఎవరికి లేదు. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ విషయం తీసుకోబోతాము. రెవెన్యూ ఎందుకంటే ప్రతి ఒక్కరూ చిన్న రైతులే అందరికీ. అంతేకాకుండా హంద్రీనీవా కాలువ పక్కన భూములు ఉన్నాయి, అందరికి చెరువులు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి. కాబట్టి వ్యవసాయం పైనే 100కి 120% మంది కూడా ఆధారపడినారు.
మూడు చెరువులు ఉన్నాయి. మూడు చెరువులు.
కాబట్టి ఈ భూములు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం ఆపాలని చెప్పి ఉద్దేశంతో మేమందరూ రైతులందరూ కలిసికట్టుగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వచ్చినాము. వారికి వినతి పత్రం సమర్పిస్తాము. ఎంఆర్ఓ గారు అందుబాటులో లేరు, ఆయన కూడా ఫోన్ చేయమని చెప్పినా వస్తాయి. మేమంతా ఆయన వచ్చే వరకు ఇక్కడే ఉంటాము, వినతి పత్రం సమర్పిస్తాము. అదేవిధంగా ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయేకి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.